గుమ్మడికాయ గింజలతో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో protein, magnesium, zinc, omega fatty యాసిడ్లు ఉన్నాయి. ఇది అందరూ వాడొచ్చండి. ఇది హెల్దీ డిష్. దీన్ని ఫస్ట్ నేను గుమ్మడికాయ గింజలు తీసుకున్నాను 100 గ్రామ్స్. దాన్ని ఒక పెనంలో లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత మనము దాన్ని చల్లారబెట్టుకోవాలి ఒక ప్లేట్లో వేసుకొని. అదే పెనంలో ఆయిల్ తీసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నాను కొన్ని, కరివేపాకు, జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. సింపుల్గా అయిపోతుందండి. ఓన్లీ 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇది వేగిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక స్పూన్ కారం వేసేసుకున్నాను. దాన్ని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే ఈ సీడ్స్ వేసేసుకోవాలి. అది ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వేసుకున్నాను. స్మెల్ అయితే సూపర్ ఉందండి, అదిరిపోతుంది, తినేయాలనిపిస్తుంది. ఈ పౌడర్ని మనము దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, రైస్లో కానీ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. రైస్లో అయితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.